Hi friends, welcome to my channel. ఈరోజు సండే కదా, సో మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే చికెన్ అనమాట. సో ఇంతకు ముందు వీడియోలో ఒక వీడియోలో చెప్పాను నాన్ వెజ్ మానేశాను అని. దానికి చాలామంది కొంచెం మంచిగానే కామెంట్స్ చేశారు, నాన్ వెజ్ మానేస్తే ప్రోటీన్ ఎక్కడ నుండి వస్తుంది, తినండి ఇది అదని. కానీ మానేయడానికి రీజన్ కూడా ఉంది, కానీ ఇప్పుడు తినేస్తున్నానులేండి. ఆ రీజన్ చెప్తాను అది కూడా, కానీ ఎప్పటికైనా మానేయాలని అనుకుంటున్నాను, ఇప్పుడైతే కాదులేండి. సో ఈరోజు సండే కాబట్టి ఈరోజు మన కొత్త ఇంట్లో చికెన్ కర్రీ ఫస్ట్ వండుతున్నాను అనమాట, ఫస్ట్ టైం. సో చూద్దాం, ఈజీగానే చేసేస్తాను. ఎలా వండుతానో కామెంట్ చే అదే ఎలా వండుతానో ఫుల్గా చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లం వెల్లుల్లి తీసుకుంటున్నాను అనమాట. మసాలాలు అన్నీ పర్టిక్యులర్గా వేసి మంచిగా ఉండాలి అని అనుకున్నప్పుడే చాలా చెత్తగా వస్తుంది కూర అయితే. అందుకే ఈరోజు అయితే ఈజీగా వండేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. బ్లాగ్ ఓన్లీ కుకింగే కదా, నార్మల్ బ్లాగ్ టైప్లోనే వీడియో అయితే ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక పైనుండి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే పెడతాను, మీకైతే నచ్చుద్దని అనుకుంటున్నాను. ఓకేనా? ఇదైతే నా కిచెను, ఇది సపరేట్గా చూపిస్తాను మీకు. ఇంకా పూర్తిగా ఇల్లు రెడీ చేసిన వీడియోస్ ఇంకా పూర్తిగా పోస్ట్ చేయలేదన్నమాట, కాబట్టి ఇప్పుడు పర్టిక్యులర్గా ఏం చూపించట్లేదు. అవి పోస్ట్ చేసిన తర్వాత ఇది మొత్తం మీకు హోమ్ టూర్ లాగా చూపిస్తాను, ఓకేనా? లాస్యా బయటకు ఆడుకుంటాను.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక రెండు, కొంచెం పసుపు వేసుకో
నేను వేసిన దాంట్లో నూనె ఉంది, అది కూడా వేసి.
పెట్టేసి ఉంచేద్దాం. ఆ తర్వాత కొంచెం వేగింది. ఇప్పుడైతే అవి అది ఉంది కదా,
నేను పాత దాంట్లో వేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి ముద్ద ఫస్ట్, ఇది ఉల్లిపాయ ముద్ద అనమాట. మరీ మెత్తగా ఏమీ నూరుకోలేదు, ఏదో కచ్చపచ్చగా నూరుకున్నాను. మరీ ముక్కల్లా కాకుండా మరీ మెత్తగా కాకుండా
చాలా.
ఇదిగో ఇవన్నీ ఎంచుతా బేట, నువ్వు మరీ చెప్తా. కుంకుడుకాయ అంటే అన్నీ ఉంటాయి.
అలా.
ఇదిగో ఇదిగో ఇవన్నీ.
ఇగో ఇవి ఉన్నాయా చూడు, చెరిగేసానా? ఇవన్నీ తీస్తే చాలు.
పొనాలు వచ్చాయి, అవి బాగానే వస్తున్నాయిలే, చెరిగేస్తే బాగానే వచ్చేస్తుంది.
తక్కువ చూడు. ఉమ్. ఇంకో ఇవి ఉండిపోయాయి ఏదో.
సరే,
చెక్కుతా.
ఏ అక్కడ పెట్టుకోటి. ఏయ్ దత్తు, నువ్వు ఎంచురా.
ఇక్కడ ఉన్న సామాన్లన్నీ నేను కొత్త సామాన్లే తీసాను అనమాట. ఎందుకంటే వాడుకోకుండా అలా దాచుకొని ఉంచుకునే కన్నా మనకి నచ్చినవి వాడుకోవడమే మంచిదనేసి ఇప్పుడు నేను వాడే సామాన్లన్నీ కూడా కొత్త సామాన్లే తీసాను అనమాట. మొన్న లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో చూపించాను కదా కొత్తవన్నీ, అవన్నీ కూడా నాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను అనమాట. అయితే ఉప్పు కారం వేసుకున్నాం, మసాలాలు ఏమీ వేయలేదు నేను చెప్పాను కదా, ఓన్లీ అల్లం వెల్లుల్లి జీలకర్ర అయితే నూరుకున్నాను. తర్వాత మసాలాలు అయితే ఏమీ వేయట్లేదు, సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కారం. నాకైతే చాలా ఆకలి వేస్తుంది. టైం వచ్చేసి ఆల్మోస్ట్ పది పదిన్నర అవుతుంది. నేను ఇంకేమీ తినలేదన్నమాట, చాలా ఆకలి వేస్తుంది. వేయలేదు.
ఇల్లు అలుకుదామనేసి మట్టి అయితే నానబెట్టాను. ఇప్పుడు మళ్ళీ అలకాలన్నమాట. కొంచెం బాగోలేదు, మట్టి పేడ అయితే నానబెట్టాను. ఇంకా అక్కడ వచ్చేసి బట్టలు కూడా నానబెట్టాను. ఇప్పుడు ఈ మూడు టబ్బులు బట్టలు ఉతకాలి. మూడు కాదులేండి, రెండు. ఉతకడా ఇవి ఉతకడానికని నానబెట్టాను. ఇల్లు ఎంతవరకు వచ్చింది అన్నారు కదా, ఇల్లు అయితే అదిగోండి అంతే, ఇంకా అంతవరకు వచ్చి ఆగిపోయింది. చెప్పాను కదా, ఇంకా అది స్టార్ట్ చేయడానికి మళ్ళీ డబ్బులు కొంచెం పోగు చేసుకొని అప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అంతవరకు అలానే ఉంటుంది ఇల్లు. ఈ ఇల్లు అయ్యే వరకు ఇప్పుడు మేము క్లీన్ చేసుకున్న ఇంట్లో ఉండాలన్నమాట. కరెంట్ అయితే ఇంకా రాలేదన్నమాట. వీడియో స్టార్ట్ చేసినప్పుడు పోయింది. కూర అయితే అయిపోయి ఉంటుంది, ఆపేసుకుందాం. నాకైతే పిచ్చి పిచ్చిగా ఆకలి వేసేస్తుంది, ఎందుకంటే చాలా టైం అయిపోయింది ఇప్పటికే, పదింపావు అవుతుంది. అంటే అర్లీగా లేచామనుకోండి, సో ఇంతవరకు ఆకలితో అదే ఏమి తినకుండా ఉంటే మాత్రం చాలా ఎక్కువ టైంలో అనిపిస్తుంది కదా, అందుకే నాకు ఇప్పుడు అలా అనిపిస్తున్నట్టుంది. ఈ కళ అయితే ఈరోజే ఓపెనింగ్ చేశాను అనమాట. ఇంతకు ముందు నేను మా ఇంట్లో ఉన్నప్పుడు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఆఫర్స్లో వస్తాయి కదా, ఊర్లంటా తీసుకొస్తుంటారనమాట, ఇన్ని సామాన్లు ఇంతకు వస్తుంది అనేసి. అప్పుడు తీసుకున్నాను నాన్ స్టిక్ కళాయి. కాకపోతే ఏదైనా వండాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఈ పైన కోటింగ్ ఉంది కదా, అది ఫుడ్లో కలుస్తుందంట కదా, కాబట్టి ఏదైనా కాబట్టి వండాలంటే కొంచెం భయం వేస్తుంది. గట్టిగా ఇలా గరిటతో గీకి గీకి ఇది చేయకుండా నార్మల్గా వండుకుంటే మంచిదే. గీకి గీకి వండామనుకోండి, ఆ గీకినప్పుడు ఏంటంటే ఆ కోటింగ్ కూడా వచ్చేస్తే కూరలో కలిసిపోతుందని. కొనేసాం కదా వేస్ట్ చేయడం, అలా పెట్టడానికి మనసు ఒప్పట్లేదు. అలా అని చెప్పి ఫస్ట్ కూర దీంట్లోనే వండుతున్నాను అనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ అన్నం తినేసి మిగతా పనులు ఏమైనా స్టార్ట్ చేస్తాం. అయిపోయింది కూర అయితే. మా ఆయన అయితే కుంకుడుకాయ ఎంచుతున్నారనమాట. అవి మొన్న అరకు వెళ్ళేసి తీసుకొచ్చాను. అవి ఏదైనా క్లీన్ చేసే పంపించాలి, బాగా డస్ట్ ఉంటుంది అనమాట, డస్ట్ చెత్త అలాంటివి ఉంటుంది. సో క్లీన్ చేస్తున్నారు. పొద్దున్నే కూర రెడీ చేసిన తర్వాత, అదే కూర తెచ్చిన తర్వాత ఒక నాలుగు ముక్కలు అయితే వేపుకొని అన్నంతో పాటు తినేసారనమాట. రాత్రి పప్పు ఉంటే కాబట్టి, అంటే మీరు అనుకుంటారు కదా ఏంటి మీ వాళ్ళకి పెట్టకుండానే మీరే ఫస్ట్ తినేస్తున్నారని, అందుకే ముందుగానే చెప్తున్నాను అనమాట. మా లాస్ట్ ఏమో టిఫిన్ తినేసింది. మా ఆయన వచ్చేసి అది కూర కొంచెం వేపుకొని దాంతోపాటు తినేసారనమాట. లాస్ట్ ఇప్పుడు నేనే కూర చూద్దాం ఎలా ఉందో. వీడియో ఎలా కనిపిస్తుందో తెలీదు, నేను నేనే తీసుకుంటున్నాను వీడియో. పైగా కరెంటు కూడా లేదనమాట.
ఉప్పు కొంచెం ఎక్కువైంది, నేను వీడియో తీసుకుంటూ మాట్లాడుకుంటూ ఉప్పు ఎక్కువ వేసేసాను. అన్నంతో సరిపోయింది. ఇల్లు అలిగేసి బట్టలు ఉతికేసిన తర్వాత లాస్ట్ ఇది ఒక లాంగ్ వీడియో తీయాలన్నమాట. మళ్ళీ దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ బెల్లం కలిపి
ఇంకా అన్నం తినేసిన తర్వాత అయితే వెంటనే మళ్ళీ ఇల్లు అలకడం స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం మొన్న అలికిన తర్వాత ఇది మట్టిల్లు కదా, సో పైన అంతా పెచ్చులు పెచ్చులుగా వచ్చేసింది. ఆ పెచ్చులన్నీ మళ్ళీ తీసేసి మళ్ళీ మట్టి పేడ కలిపి మళ్ళీ అలుకుతున్నాను. ఇలా అది ఆ పెచ్చులు వచ్చేసిన దగ్గర ఇలా చేసిన తర్వాత మళ్ళీ పేడతో మళ్ళీ నీట్గా మొత్తంగా అలుక్కుంటూ రావాలన్నమాట. ఇంకా ఏదో ఒక పని అలా చేస్తూనే ఉండాలి.
చెప్పుతున్నాను ఇంకా.
కొంచెము ఇది బాగా పాత ఇల్లు కదా, మొత్తం ఏం బాగోలేదన్నమాట, గోడలు కానీ కిందన కానీ. కాబట్టి ఇంకా మొత్తం నీట్గా అయ్యే వరకు ఏదో ఒక పని అలా చేస్తూ ఉండాలన్నమాట. నేను నెక్స్ట్ నుండి ఇల్లు క్లీనింగ్ కంటిన్యూ వీడియో పెడతాను. పూర్తిగా ఇల్లు ఎలా క్లీన్ చేశాను అన్నది పెడతానని చెప్పాను కదా, ఆ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతవరకు ఆపేస్తున్నాను.
ఈ వీడియో.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు.